ములుగు జిల్లా వ్యాప్తంగా టీఆర్ఎస్ నాయకులను వేకువజామునే పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేశారు. ఏటూరు నాగారంతో పాటు కన్నయ్యగూడెం, మంగపేట, వాజేడు, గోవిందరావుపేట, తాడ్వాయి మండలాలలో బీఆర్ఎస్ పార్టీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాకుండా ఏటూరు నాగారంలోని ములుగు జిల్లా అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మణ్ బాబుతో పాటు కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. ఇటీవల ఇందిరమ్మ గృహాలు అర్హులైన వారికి మంజూరు కాలేదని పలు గ్రామాల్లో టీఆర్ఎస్ నాయకులు నిరసన కార్యక్రమాలను చేపట్టారు. ఇందులో భాగంగా కన్నాయిగూడెంలోని నాగేశ్వరరావు, చెల్వాయిలోని రమేష్లు అనే వ్యక్తులు ఆత్మహత్యకు పాల్పడ్డారు. అంతేకాకుండా తాడ్వాయి మండలం నార్లాపూర్ గ్రామానికి చెందిన ఆంధ్రజ్యోతి రిపోర్టర్ శ్రీకాంత్ రెడ్డిపై కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడులు చేయడంతో నిరసన తెలిపేందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ములుగు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ములుగు జిల్లా కేంద్రంలో శాంతియుత నిరసన కార్యక్రమాన్ని నిర్వహించాలని తలపెట్టారు. నేడు ములుగు జిల్లా కేంద్రంలో శాంతియుత నిరసన తెలిపేందుకు బీఆర్ఎస్ నాయకులు వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే ఈ రోజు మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు స్థానిక మంత్రి సీతక్క ఏజెన్సీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఉన్నందున ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు అరెస్టు ప్రక్రియ కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా ములుగు జిల్లా టీఆర్ఎస్ పార్టీ పలువురు నాయకులు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న ఈ భౌతిక దాడులకు నిరసనగా శాంతియుత వాతావరణంలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేసడానికి బయలుదేరుతున్న ములుగు జిల్లా టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకులమారి లక్ష్మణ్ బాబుతో పాటు పలు మండలాలకు చెందిన నాయకులను ముందస్తుగా హౌస్ అరెస్ట్ చేయడానికి తీవ్రంగా ఖండిస్తూ నిరసన.
ములుగు ములుగు పోవడానికి ఏమైనా మేము ఎక్కడ డిస్టర్బ్ చేయము. కాదన్నప్పుడు మీరు అట్లీస్ట్ అక్కడ వరకు అన్నీ ఇవ్వండి.
వర్స్ట్ వర్స్ట్ మాకు ఏడున్నారం సెంటర్లు ఇవ్వండి. టైం మీరు చెప్పండి, మేము పేషెంట్గా ఉంటాం, మాకేం బాధ.
మళ్ళీ చేస్తా.
ఇన్ఫార్మ్ రీజన్స్ కానీ మేమేం, బట్ మీరు మీ applied for permission, why you reject, for what you want a valid reason why you reject.
లక్ష్మణ్ అని హౌస్ అరెస్ట్ చేస్తారు.
July ఏడవ తారీఖు నాడు ములుగు జిల్లాలో కేంద్రంలో నిరసన ప్రదర్శనకు మేము అనుమతి కోరిన కోరినాము బి ఆర్ ఎస్ పార్టీ ములుగు జిల్లా తరఫున. కానీ పోలీసు వాళ్ళు మాకు పర్మిషన్ ఇవ్వలేదు. ప్రశాంతంగా నిరసన తెలియజేస్తామంటే ఇక్కడ నిరంకుశ వైఖరితోటి మంత్రి గారి ఆదేశాల మేరకు పోలీస్ వాళ్ళు ప్రతి ఒక్క మండలంలో నిర్బంధం చేసిండ్రు బీఆర్ఎస్ కార్యకర్తల్ని. నన్ను ఇక్కడ ఏటూరునాగారంలో హౌస్ అరెస్ట్ చేశారు. ప్రతి మండల్లో, తాడ్వాయిలో, గోవిందరావుపేటలో, ములుగులో, కన్నాయిగూడెంలో కూడా వంద మంది కార్యకర్తలు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. దీన్ని మేము ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే డిక్టేటర్షిప్ నడుస్తుందా ములుగు జిల్లాలో? నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను మంత్రి గారిని, ఇందిరమ్మ గారిని ఆదర్శంగా మీరు తీసుకుందామని చెప్తున్నారు. అట్లా అనుకుంటే మేము అనుకున్నాం కదా ఏదో ఇండ్లు ఇస్తారు, పేద ప్రజలకు ఇండ్లు ఇస్తారని ఇందిరమ్మ అని చెప్పుకున్నారు మీరు. కానీ మీరు ఇందిరమ్మ గారి జీవితంలోకి వెళ్ళి ఎమర్జెన్సీ ఒక బ్లాక్ డే ఇందిరా గాంధీ గారి జీవితంలో దాన్ని మీరు ఇక్కడ ములుగు జిల్లాలో మంత్రి సీతక్క గారు మరొక ఇందిరాగాంధీ లెక్క తయారైనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తుంది. ములుగు జిల్లాలో మా నిరసన కార్యక్రమానికి కారణం మీ అందరికీ తెలుసు. లబ్ధిదారులని ఎంపికల్లో ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రాజీవ్ యువ వికాసం అయితే టోటల్ సున్నం పెట్టిన యువకులకు ఇందిరమ్మ ఇండ్లల్లో ఇందిరమ్మ కమిటీలను పెట్టి కాంగ్రెస్ కార్యకర్తలు చాలా దారుణాలు చేసిండ్రు. ఈ దారుణాలు చేయటం వల్లనే దగ్గర దగ్గర ఇక్కడ ఒక రెండు ఇద్దరు యువకులు ఆత్మహత్య చేసుకున్నారు. ప్రశ్నించినందుకు వాళ్ళ మీద దాడి చేసి పోలీసు వాళ్ళతోటి ప్లస్ అధికారులతో దాడి చేయడంతో మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మీకు తెలుసు, మొన్నటికి మొన్న కన్నాయిగూడెంలో కుమ్మరి నాగేశ్వరరావు గారితో పాటు చల్వాయిలో చుక్క రమేష్ మరణం అనేది చాలా బాధాకరం. వాళ్లకు కటిక పేదలు, వాళ్ళకి ఇల్లు లేవు. ఇల్లు లేని వాళ్ళ కోసము ప్రశ్నించడము చేసినందుకు వాళ్ళ ప్రాణాలు తీసేదాకా ఊరుకోలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తుంది. దీంతో పాటు ఇక్కడ ఎవరిని ప్రశ్నించినా, ఎవరు ప్రశ్నించినా B R S party B R S party social media warriors, అలాగే పాత్రికేయులు. మొన్నటికి మొన్న మనం తాడ్వాయి మండల్లో శ్రీకాంత్ రెడ్డి గారు అని ఒక ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి పేపర్ విలేకరు మీద దాడి చేసి తలబల్ల కొట్టారు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన? ఇంకెంత మేమేదో ఊహించుకున్నాం సీతక్క గారు ప్రజల మనిషి అని మంత్రి పదవి ఇచ్చిండ్రని, కానీ ఇప్పుడు అదేమీ కనిపించట్లేదు. ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలని మేపేయడానికి మాత్రమే ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము సీతక్క గారు రాజ్యం నడిపిస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తుంది. దీంతో పాటు ములుగు జిల్లాలో ఏ విధంగానైతే దారుణాలు జరుగుతున్నాయో మీకు తెలుసు. వేల లారీలు ఇసుక దందా. అసలు ప్రభుత్వానికి వైట్ పేపర్ రిలీజ్ చేయాలి, ఈ ప్రాంతం నుంచి ఎన్ని లారీలు పోతున్నాయి, ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చింది చూస్తే ఆ లెక్కలు చూస్తే మీకే తెలుస్తుంది ఎంత జీరో మాల్ నడుస్తుంది, ఎంత జీరో దందా నడుస్తుంది. వీటన్నిటితో పాటు మీకు మొన్నటికి మొన్న జరిగిన ప్రకృతి విపత్తి, మేము వెళ్ళినాము, క్వశ్చన్ చేసినాము, కలెక్టర్ గారిని కలిసినాము, అందరినీ కలిసినాము. దాదాపు ఏడెనిమిది వేల ఎకరాలల్లా వరి పంట డ్యామేజ్ అయ్యి రైతులు పాపం కన్నీళ్లు పెట్టుకున్నారు. కన్నీళ్లు పెట్టుకున్న రైతులకు పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి రిలీజ్ చేయలేదు. ఏమన్నంటే టోకెన్ పెట్టినాము, ఇది పెట్టినాము అంటే టోకెన్ పెట్టినారంటే మా మాకు అక్కడ హైదరాబాద్లో తెలిసింది టోకెన్ పడ్డదంటే పోయి డబ్బులు సమర్పించుకుంటేనే కాంట్రాక్టర్లకు బిల్స్ వస్తాయి. ఇప్పుడు కూడా ఈ రైతులు కూడా ఇదే పద్ధత అని మేము అడుగుతున్నాం, మేము క్వశ్చన్ చేస్తున్నాము ప్రభుత్వాన్ని. ఈ విధంగా ఇంకా చూస్తుంటే వాళ్ళు ఇల్లు కట్టుకుంటే పేద గిరిజనులు ఏమీ లేని వాళ్ళు వాళ్ళను కూడా వదిలిపెట్టకుండా వాళ్ళ ఇల్లు గుల్లగొట్టిన పరిస్థితులు మీరు చూస్తున్నారు. మీరు అందరూ కూడా కవర్ చేసిండ్రు ఇవన్నీ. ఇది జరుగుతున్న పరిణామాలు ములుగు జిల్లాలో. It is a black day. ఈరోజు ములుగు జిల్లాలో బ్లాక్ డేగా ప్రకటించాలి. ఎందుకంటే ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ ప్రకటించి దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించినప్పుడు అదొక బ్లాక్ డే ఉండే. ఈరోజు ములుగు జిల్లాలో మరో ఇందిరాగాంధీ సీతక్క గారు మళ్ళీ ఇక్కడ ఒక బ్లాక్ డేని ఈరోజు ఇక్కడ వారు ప్రదర్శించారు. ఎక్కడికక్కడ నిర్బంధం, ఎవ్వరు మాట్లాడొద్దు, ఏం మాట్లాడినా లోపల పెట్టుడు, మూసేసుడు. నాలుగు గంటలకు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి మా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి అంత అవసరమా? మళ్ళీ మాట్లాడతారు వీళ్ళు. ఏది చేసినా ఆంధ్ర టీవీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడి జరిగితే పోతారు మంత్రులందరూ. కానీ ఇక్కడ మన శ్రీకాంత్ రెడ్డి అని మన తెలంగాణ బిడ్డ మీద దాడి జరిగినప్పుడు ఏ మంత్రి పోయి పరామర్శించలే. ఇది ఎక్కడ న్యాయం నేను అడుగుతున్నాను. అభివృద్ధి అభివృద్ధి మీద చర్చ. బీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో ఏం చేసిందని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ అద్భుతంగా డెవలప్ చేసింది. వందల కోట్ల రూపాయలతోటి మేము ఇక్కడ డెవలప్మెంట్ చేసినాం.
చర్చకు రమ్మంటే మేము రెడీగా ఉన్నాం. మా చందులాల్ గారు మంత్రి ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ములుగు జిల్లాని టూరిజంలో నంబర్ వన్ జిల్లాగా తీర్చిదిద్దింది ఘనత మా చందులాల్ గారికి, బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారికి దక్కుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. లక్షల మంది ఈరోజు బొగత కానివ్వండి, అలాగే రామప్ప కానివ్వండి, లక్నవరం కానివ్వండి, ఇవన్నీ అద్భుతంగా రాణించింది. అవన్నీ చేయడానికి అప్పుడున్న మంత్రి గారు మా మంత్రి గారు చందులాల్ గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నారు. అలాగే కేసీఆర్ గారు ఏమి చేసిండ్రు పదేళ్ళలోనే అంటున్నారు. ములుగు జిల్లాని ఇచ్చిండు, ములుగు జిల్లాల హాస్పిటల్తో పాటు మెడికల్ కాలేజ్ ఇచ్చిండ్రు. రాండి చర్చకు, we are ready, ఎక్కడికంటే అక్కడికి రెడీగా ఉన్నాం మేము రావడానికి. అలాగే ఏటూరు నాగారంలో రెవెన్యూ డివిజన్ ఇచ్చిండ్రు, రెవెన్యూ డివిజన్తో పాటు మల్లంపల్లి మండలం ఇచ్చిన, మేము ఇచ్చినవన్నీ వాళ్ళు ఇచ్చిండ్రు అనేదో చెప్పుకొని డ్రామాలు చేసుడు తప్ప ఇంకేమీ లేదు. రైతు భరోసా, రైతు భరోసా అయితే టోటల్లీ నిజంగా బాధాకరం. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతిసారి టింగుమని పైసలు పడేది. ఇప్పుడు రెండు మూడు సార్లు ఎగ్గొట్టిండ్రు, రెండు మూడు సార్లు ఎగ్గొట్టిండ్రు పైసలు ఇక్కడ. దాంతోపాటు పాపం రైతులు ఎంతో సంతోషంగా ఉన్న రైతుల కళ్ళల్లో కారం చల్లిండ్రు. అండ్ పోలీస్ యాక్ట్ ఎందుకండి? ఇక్కడ ఎప్పుడన్నా మనకుందా? మనం ఎప్పుడన్నా చూసినామా? పోలీసులు ఏందండి? పోలీసుల యాక్ట్ ఏంది? మనం ఏమన్నా దొంగలమా, టెర్రరిస్టులమా? మేము ఇక్కడ మీటింగులు పెడితే ఇదేమన్నా మన మోడీ గారు చేసినట్టు ఆపరేషన్ సింధూరా మా మీద? మేమన్నా తీవ్రవాదులమా? నేను క్వశ్చన్ చేస్తున్నా ఈరోజు మంత్రి గారిని. ఈ విధంగా చేసి ఏదో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా వారియర్లని ఎవరినైనా బెదిరిస్తే ఎవ్వరు బెదిరేది లేదు. ఈ పోరాటం కొనసాగుతుంది. ఎన్ని రోజులైనా మేము ఈ పోరాటం కొనసాగే దిశగానే మా పథకం ఉంటుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలా.